Welcome to Namsari. ఈరోజు నేను మైసూర్ పాక్ వెన్నలా కరిగిపోయేటువంటి మైసూర్ పాక్ నోట్లో పెట్టుకుంటే అంత బాగా ఉంటుంది. చూడండి ఎంత మెత్తగా ఉందో, టేస్ట్ కూడా అంతే బాగా ఉంటుంది. మరి చూడ్డానికి ఇక్కడ మనకి మిల్క్ మైసూర్ పాక్ లాగా ఉంది కదా, కానీ నేను చేసినటువంటి మైసూర్ పాకు మామూలు మైసూర్ పాకే, కానీ అంత బాగా ఉంది చూడండి. చూడ్డానికి కూడా చాలా అంటే చాలా స్మూత్గా చాలా బాగా వచ్చింది. మరి మీరు కూడా ఇలాగ చేయాలనుకుంటే తప్పకుండా నా వీడియోని పూర్తిగా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇప్పుడు ఇక్కడ ఒక కప్పు తీసుకున్నా నేను శనగపిండి. మరి ఇదే కప్పుతో 2 కప్పులు నూనె అయినా తీసుకోవచ్చు, లేదా మనము మన దగ్గర నెయ్యి ఉంటే నెయ్యి అయినా తీసుకోవచ్చు. ఇక్కడ నేను ఒక కప్పు నెయ్యి, ఒక కప్పు వేరుశనగ నూనె తీసుకున్నా. ఇక్కడ మనం హెల్తీగా చేసుకోవాలి అనుకుంటే తప్పకుండా ఫ్రెష్గా ఉండేటువంటి నూనెనే తీసుకోవాలి. నూనె అయినా నెయ్యి అయినా ఏదైనా మనం ఒక 2-3 సార్లు వాడినటువంటి నూనె కాకుండా ఫ్రెష్గా ఉండేటువంటి నూనె అయితే తినడానికి కూడా మనకి మంచిగా ఉంటుంది, హెల్త్ కూడా చాలా బాగుంటుంది. అలా కాకుండా మనం ఆల్రెడీ వాడినటువంటి వాటినే మనం తిరిగి వాడుతూ ఉంటే ఎక్కువసార్లు ఇలాంటి స్వీట్స్లోకి అయితే తప్పకుండా వాడద్దండి. ఒకవేళ మనం వాడాలి అనుకుంటే ఆయిల్ని బట్టి వాడుకోవచ్చు, కానీ ఈ స్వీట్స్లోకి మాత్రం అలాగ మనం 4-5 సార్లు వాడినటువంటి ఆయిల్ మాత్రం వాడకూడదు. కంపల్సరిగా ఫ్రెష్గా ఉండేటువంటి ఆయిలే తీసుకోవాలి. అలాగే 2 కప్పులు షుగర్ తీసుకున్న, ఇందులోకి కొద్దిగా వాటర్ వేసుకొని, కొద్దిగానే వేసుకున్నా చూడండి. వేసుకొని ఇది కరిగిన తర్వాత నేను ఫిల్టర్ చేసుకున్నాను. చూడండి, ఇలా కరిగిన తర్వాత ఫిల్టర్ చేసుకొని వేసుకుంటాను. ఇక్కడ మనకి ఆల్రెడీ పాకం వచ్చినట్టే, ఎందుకంటే నేనైతే కొద్దిగానే వేసుకున్నాను కాబట్టి నీళ్ళు. ఇలాగ ఒక్కసారి మనకి చూడండి ఇలాగ ఉడుకుతూ ఉన్నప్పుడు మనం డైరెక్ట్గా ఇందులోకి శనగపిండి వేసేసుకోవచ్చు. ఇప్పుడు మనం ఆల్రెడీ నూనెలో మిక్స్ చేసేసినాం కాబట్టి మనకి శనగపిండి కూడా ఉండలు కట్టదు. ఇలాగ వేసేసుకొని కొద్దిగా పసుపు వేసుకుంటాను, అంటే కొద్దిగా కలర్ కోసం అంతే. ఇక్కడ నేను ఫుడ్ కలర్ వాడుకోకుండా కొద్దిగా పసుపు వేసుకున్నా. ఇప్పుడు మనం ఇంకొక వైపు ఆయిల్ పెట్టుకొని ఆయిల్ ఇలాగా వేడి చేసుకుంటున్నా. ఆయిల్ అలాగే నెయ్యి కలిపినటువంటి రెండు కూడా ఇలాగ వేసుకొని బాగా మిక్స్ చేసేసుకుంటున్నా. మధ్య మధ్యలో పూర్తిగా ఆయిల్ అంతా మీకు పిండికి పట్టిన తర్వాత ఇలాగా కలుపుతూ కంటిన్యూగా చేసుకోవాలి. అలాగే మనం ఎప్పుడైనా ఇలాంటి స్వీట్ చేయాలంటే ఇక్కడ మనము ఇలాంటి గుంతగా ఉండేటువంటి కడాయి అయితేనే మనకు కరెక్ట్గా సరిపోతుంది. అలాగే ఐరన్ కడాయి అయితే మనకి చేయడానికి కూడా టేస్ట్ బాగుంటుంది, మనకి ఇలాగ కలపడానికి కూడా చాలా బాగుంటుంది. చూడండి, మామూలుగా మనం అల్యూమినియం పాత్రలో పెట్టినామంటే మనకు అంత బాగా రాకపోవచ్చు. చూడండి, ఇలాగ దగ్గరికి వచ్చేసింది కదా. ఇక్కడ మొత్తం ఆయిల్ అంతా వేసేసుకున్నా. ఇప్పుడు ఆల్రెడీ నేను నెయ్యి పట్టించి పెట్టిన ప్లేట్కి ఇప్పుడు ఇందులోకి వేసేసుకోవడమే. మనం ఒకవేళ లోపల కలర్ రావాలి అంటే, మనం బయట కొన్నట్టుగా మైసూర్ పాక్ కలర్ రావాలంటే మీరు గుంతగా ఉండేటువంటి ఏదైనా ఒక గిన్నెలోకి వేసుకుంటే వస్తుంది. నేనైతే అలా కాకుండా నాకు ఆ కలర్ ఏం అవసరం లేదనేసి నేను ఇలాగా వెడల్పుగా ఉండేటువంటి ప్లేట్లో వేసుకొని ఈక్వల్గా అనేసుకుంటున్నాను. ఒక 5 నిమిషాల తర్వాత లేదా ఒక 10 నిమిషాల తర్వాత మనం ఇలాగా పీసులుగా కట్ చేసుకోవడమే. ఇలాగైతే నాకైతే చాలా అంటే చాలా బాగా వచ్చింది, టేస్ట్ కూడా చాలా బాగా ఉంది. తప్పకుండా మీరు కూడా ట్రై చేసి చూడండి. మనం ఈజీగా బయట వందలు వందలు పెట్టి కొనేదానికంటే ఇంట్లో ఒక్క కప్పు శనగపిండి, 2 కప్పుల నూనె ఉంటే మనం ఈజీగా చేసేసుకోవచ్చు. చక్కెర మామూలుగానే ఉంటుంది కాబట్టి ఇలాగే చేసేసుకుంటే తప్పకుండా అందరికీ నచ్చుతుంది. హెల్తీగా మనం ఇంట్లోనే తినచ్చు. చూడండి ఎంత మెత్తగా ఉందో, మనం ముట్టుకుంటా అంటేనే విరిగిపోతుంది, అంత టేస్టీగా ఉంటుంది. అలాగే నా వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.